మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అలాగే సంఘానికి, అలాగే యూట్యూబ్ వ్యూవర్స్ ఎంతమంది అయితే చూస్తున్నారో వారందరికీ సదా దేవుడు కాలము తోడైన నడిపించునుగాక. వారి కష్టాల్లో, వారి శ్రమల్లో, వారు ఎవరిలైతే ఏ శోధనలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో యేసు నామంలో ఈరోజు కొట్టబడునుగాక, ప్రతి కాడి విరగొట్టబడునుగాక. ఈరోజు నీవు ఎంతమంది ఏ స్థితిలో మీరు ఉండి బాధలు అనుభవిస్తున్నారో, అప్పులు లేకపోతే అనేకమైన సమస్యలు, భార్యభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, మోసపోయిన వారు అన్నదమ్ముల్లో కావచ్చు, అక్క చెల్లెల్లో కావచ్చు, అనేక రీతిలుగా మోసపోయినటువంటి మీరు బాధలో ఉండి చెప్పుకోలేక వేదన పడుతున్నారా? అయితే చూడండి, వినండి. యూట్యూబ్ చూస్తున్న మీరు అనేక మందికి షేర్ చేస్తూ, మీరు చూసి లైక్ చేస్తూ మరి అనేక మందిని మీరు బలపరచాలని కోరుకుంటున్నాను. ఈరోజు నీకు సమృద్ధి ఉండొచ్చు, కానీ బాధలో ఉన్నవారు అనేక మంది ఉన్నారు, కష్టాల్లో ఉన్నవారు అనేక మంది ఉన్నారు. వారందరినీ బలపరచడానికి దేవుడు ఇదిగో ఈ రీతిగా నన్ను ఏర్పరచుకున్నాడు. కనుక ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఆశ్చర్యకరుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆలోచనకర్త మీకు ఆలోచన చెప్పేవాడు, బలము, శక్తి, ఆరోగ్యం ఇచ్చేవాడున్నాడు. ఇంకా దేవుడు నిత్యుడగు తండ్రిగా ఉన్నాడు, సమాధానాధిపతిగా ఉన్నాడు. మనకు అన్ని విషయాల్లో అనుగ్రహించడానికి లోకానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ దినాల్లో ఈరోజే యేసు నీలో ఉదయించునుగాక, ఆయన ఆత్మ నీ మీద దిగునుగాక, నీ కష్టాలు యేసు నామములో పోవునుగాక అని ఆజ్ఞ. ఇది నమ్మితే ఈ కార్యాన్ని చూస్తావు, ఈ అద్భుతం చూస్తావు. ఆ కింద వచనంలో 7వ వచనం, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి సమృద్ధి క్షేమమును కలుగునట్లు. ఆమేన్, హల్లెలూయా. మితి లేకుండా దానికి సమృద్ధి అనగా నీకు, నీ కుటుంబానికి, నీవున్న స్థలాల్లో ఎక్కడైతే నిలబడ్డావో మితి లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నానని సెలవిస్తున్నాడు. కానీ ఒక సిటికి ఉన్నదండి, మీరు దేవుణ్ణి విశ్వాసముతో, నమ్మకముతో యథార్థంగా నిలబడండి, నిజంగా ప్రార్థన చేయండి. ప్రార్థన చేసినప్పుడు ఈ వాగ్దానమును బట్టి ప్రార్థన చేసినప్పుడు ఇది నేను పొంది ఉన్నానని గట్టిగా నమ్మితే ఆయన నీకు అన్ని విషయాల్లో తోడే నడిపిస్తాడు. ఆయన ఆశ్చర్యకారుడై ఉన్నాడు, ఆలోచనకర్త అయినాడు, బలవంతుడైన దేవుడై ఉన్నాడు, నిత్యుడగు తండ్రి అయి ఉన్నాడు, సమాధానాధిపతి అగు దేవుడుగా ఉన్నాడు. అలాగే ఇది మొదలుకొని మితి లేకుండా దానికి సమృద్ధి క్షేమమును కలగజేతనని సెలవిచ్చాడు. అదే లాస్ట్లో చూస్తే సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చెను. యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దీనిని మనకు అనుగ్రహిస్తున్నాడు, దీన్ని మన కృపతో బలపరుస్తున్నాడు. మీరందరూ కూడా ఎవరు కూడా ఏ రోగమైన వ్యాధైన బాధైనా చూడండి, మేము ఒక ఫోన్ నెంబర్ పెడుతున్నాం. మీకు ప్రేరేపణ వస్తే ఈ మాటలు వింటున్న నీవు ఫోన్ చేయి, ప్రార్థన చేపించుకో. దేవుడు అద్భుతంగా నీ పట్ల కార్యం చేస్తాడు. ఇటు అభిషేకం కలిగిన దైవ సేవకులుగా, ఇది ఆయన ఏర్పరచుకున్న సేవకులుగా మేము నువ్వు నమ్మితే కార్యం చూస్తావు. కాబట్టి ప్రార్థన చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరే అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించేవారు. మీకు అసాధ్యమైనది ఏమి లేదు ప్రభా. ప్రతి కాడి విరగొట్టబడును గాక, అంధకారంలో శక్తులని పారిపోను, చీకటి శక్తులని కాలిపోవును గాక. ప్రతి కాడి విరగొట్టి మహిమతో నింపబడుదురు గాక. వాడు కాడు మాను మేకులు యేసు నామములో కాలిపోవు, పీకబడును గాక. దురాత్మ కట్లని తెగుబడు, మంత్రపు కట్లని కాలిపో లాగిపాడము యేసు నామములో. మంత్రకట్లు యేసు నామములో కాలిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కాడి నుంచి విడుదల పొందుకుందురు గాక అని ప్రార్థన. యేసు రక్తంలో కడిగివేయండి ప్రభునైనా. మంత్రగాళ్ళైనా, దయ్యాలైనా, చీకటి శక్తులైనా యేసు నామములో కాలిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కాడి విరగొట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు వివాహ వేడుకలు, ఇదిగో నాయన పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. సమస్యల దయకిరీటం, అలా గర్భఫలం లేని గర్భఫలం, పిండాలు తినేస్తున్న దురాత్మలు బంధించండి ప్రభా. ఇంకా యెరూషలేము ఒక సంఘ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రాజుల కొరకు, రైతుల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం, రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేసి మహిమ పొందుకో నా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.